Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అదేవిధంగా ఎవరైతే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? ఓకే, సో అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి, సరేనా? సో ఇంకా పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. So I have mention personal reading charges also in descriptions. So if anyone require personal reading, please reach me at 8522982420. ఓకేనా? ఓకే, సో ఇంకా ఎవరికైనా సరే ఇప్పుడు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవ, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా, చేతబడి, కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు, విదేశీ ప్రయాణము, సో వ్యాపారంలో ఒక గ్రోత్, ఒక స్టెబిలిటీ లేదు, సో ఆస్తి తగాదాలు, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఓకేనా? ఓకే, సరే. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఈరోజు నవమి, విశాఖ నక్షత్రము, తదుపరి దశమి. ఓకేనా? సో మరి ఈరోజు మేషరాశి వాళ్ళు వచ్చేసి ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఈరోజు మరి ఈ వారం అంతా కూడా మేషరాశి వాళ్ళు ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఓకేనా? సో సింహరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు తప్పకుండా చదువుకోండి. ఈరోజు ఈ వారం అంతా కూడా నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఓకేనా? అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకే, సో మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఎల్లప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడూ ఉండకూడదు. ఓకేనా? సో పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, నెగిటివిటీని గివప్ చేయండి, ప్రశాంతంగా ప్రాక్టికల్గా ఉండే ప్రయత్నం చేయండి. సరే, సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Yes, 5 of Pentacles, So five of wands, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరో కానీ. So judgement, nine of wands, four of swords, eight of wands, sorry అండి, and the Empress, Ace of wands. Okay, so bottom of the deck వచ్చేసి lovers card and page of swords. Okay, love అయితే మీ మీద చాలా ఉన్నట్టుంది మీ పార్ట్నర్కి. చూద్దాం, ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే, సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డెఫినెట్గా ఎమోషనల్గా బ్రోకెన్ అయిపోయారు, చాలా బ్రేక్ డౌన్ అయిపోయారు, ఎమోషనల్గా చాలా బ్రోకెన్ అయిపోయారు. అంటే మెంటల్గా వీళ్ళకి ఏంటంటే మనసు విరిగిపోయింది, మనసు విరిగిపోయింది అన్నమాట. తనకి ఆ ధైర్యం లేదు, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే ఒకవేళ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను మీ దగ్గరికి వస్తే మీరు అడిగే క్వశ్చన్స్కి తన దగ్గర సమాధానం ఉండదన్నమాట. సో మీరు ఏది అడిగినా కూడా వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఎందుకంటే తప్పు వాళ్ళదే. మీరు చాలా గొడవ చేస్తారు, గొడవ ఖచ్చితంగా జరుగుతుంది, మళ్ళీ ఏదో ఫైటింగ్ జరుగుతుంది అనే ఒక ఇమాజినేషన్లో ఉన్నారు. సో ఏదైనా సరే మీరు గొడవ చేస్తారు, తను మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే మీ మనసులో ఈ డౌట్స్ క్లారిఫై కాకుండా డౌట్స్ పెట్టుకొని ఇప్పుడు మీ ఫస్ట్రేషన్ కూడా అదే, తను ఏమీ క్లారిటీ ఇవ్వకుండా వెళ్ళిపోయారు కదా, ఏమీ క్లారిటీ ఇవ్వలేదు. అది మీరు అడగాలనుకుంటున్నారు, అవన్నీ అడిగితే తన దృష్టిలో మీరు ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కావాలనే గొడవ చేస్తున్నారు, కావాలనే గొడవ పడుతున్నారు అని మీరు అంటారు. అంటే ఒక విక్టిమైజ్డ్ మైండ్ సెట్లో ఉన్నారన్నమాట. సో చాలా కొంచెం ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. సో ఏంటంటే ఇక్కడ నేమ్ అండ్ లెటర్ పరంగా కూడా చెప్తాను. B letter, V letter, U letter, W letter, WPJKH. ఓకేనా. సో చక్ర వచ్చేసి రూట్ చక్ర. ఓకేనా. సో ప్లానెట్ మెర్క్యూరీ ఇది. సో వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా. సో ఇంకొచ్చేసి ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీ ఇద్దరి మధ్య ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఫీమేల్ ఆర్ మేల్ ఎవరైనా సరే డివైన్ ఫెమినైన్ ఉందా, లేకపోతే ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ ఉందా, డివైన్ మాస్కులైన్ ఎనర్జీ ఉందా, ఇక్కడ టారో అనేది ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేస్తుంది. ఓకేనా, మళ్ళీ చెప్తున్నాను. So tarot reads only energies. So tarot అనేది ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేస్తుంది. అది డివైన్ ఫెమినైన్లో ఉన్నవా ఇది డివైన్ ఫెమినైన్లో ఉన్నవారు ఇది నోట్ చేసుకోండి. డివైన్ మాస్కులైన్లో ఎవరు ఉన్నారో కూడా ఇది నోట్ చేసుకోండి, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే. ఇక్కడ మీ పర్సన్కి మీకు ఎక్కడైనా ఇక్కడ ఎట్లా ఉందంటే ఎక్కడికైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికీ దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలని ఆలోచనలో ఉన్నారు. సో ఇద్దరి మధ్య అయితే చాలా కాన్ఫ్లిక్ట్స్, చాలా గొడవలు అయితే జరిగినాయి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. సో మీ పార్ట్నరు ఏంటంటే హీల్ అవ్వాలని ఉందన్నమాట. అందరికీ దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలని ఆలోచన ఉంది. సో మేబీ మీ పార్ట్నర్ ఎనర్జీస్ చూస్తున్నాం కాబట్టి మీ పార్ట్నర్ గురించి ఆలోచిద్దాం. తనను తాను హీల్ చేసుకోవడానికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి నేచర్లోకి వెళ్ళి హీల్ అవుదామని ఆలోచిస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకొచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ వచ్చేసి ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ కానీ లేదా మీ ఏజ్ కానీ తన ఏజ్ కానీ చెప్తాను. సో 44, 45, 46, 31, 33, 40, 71 కూడా ఉందండి. 28, 29, 38. సో ఇంకా వచ్చేసి మీ ఇద్దరి మధ్య ఇక్కడ ఏంటంటే ఒక నో కాంటాక్ట్ సపరేషన్ వచ్చి ఇక్కడ డెఫినెట్గా నెంబర్ 9 కనిపిస్తుంది. సో 9 ఇయర్స్, ఇంకా నెంబర్ 7 కూడా ఉంది. 7 ఇయర్స్ are 9 years అయినట్టుంది. ఎక్కువగా 7 ఇయర్స్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? సో ఇంకా సైన్స్ కూడా చెప్తాను. జోడియాక్ సైన్స్ వచ్చేసి రాశుల పరంగా మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఏదేమైనా కూడా చాలా ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఓవరాల్గా చాలా ఒంటరిగా లోన్లీగా లాస్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. భగవంతుడు ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు అంటే మిమ్మల్ని అన్నీ వదిలేసి, అన్ని ఆఫర్ను వదిలేసి ఒంటరిగా నిలబడ్డాను, అన్ని అవకాశాలు చేజారిపోయాయి. సో ఈ రిలేషన్షిప్ ఏంటంటే తనతో రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవడానికి ఎంతో టైం ఉండే నీ దగ్గర. ఓకేనా? సో కానీ ఆ టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. నా ఈగో, నా ప్రైడ్లో, నా ప్రైడ్ తోటి అవకాశాలన్నీ చేజార్చుకున్నాను. సో నేను ఎవరి కోసం బతుకుతున్నాను కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు తను ఒంటరిగా మిగిలిపోయారు. తను ఆఫర్ చేస్తున్నా యాక్సెప్ట్ చేయట్లా, తీసుకోవట్లా. వాళ్ళు ఒంటరితనంతో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళను వాళ్ళే ఇక్కడ ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఇటు నుంచి బౌండరీ సెట్ చేసుకోవడం, వాళ్ళ అవతలికి వెళ్ళడం లేదనమాట. వేరే ఎవరిని లోనికి రావట్లేదు. ఒక బౌండరీ సెట్ చేసుకొని ఉన్నారు. ఎవరితోని మాట్లాడట్లేదు, మీకోసమే ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని గట్టిగా కోరుకుంటున్నారు, మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అనేది కనబడుతుంది. ఇంకా అందుకనే తను ఒంటరితనం నుంచి బయటపడడానికి తన నేచర్లోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు.
సో ఇంకా ఇక్కడ తనను తానే ఇక్కడ బ్లేమ్ చేసుకుంటున్నారు, ఇక్కడ తనను తానే తిట్టుకుంటున్నారు, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు అనేది తనతో తానే మాట్లాడుకుంటున్నారు. అసలు నా మనసులో ఏం జరుగుతుంది, నా లైఫ్లో ఏం జరుగుతుంది, నేను వినకుండా అవతల వాళ్ళు బయట ప్రపంచం ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించాను తప్ప మరి నాకేం కావాలి, నా లైఫ్కి ఏం కావాలి, మరి మీ మనసులో ఏముంది, అవునా? నేను ఆలోచించలేదు. నేను తీసుకున్న డెసిషన్ వల్ల సో నేను ఇష్టపడే వ్యక్తి నా పర్సన్కి ఎలాంటి బ్రేకప్స్ అవుతాయి, సో ఎలాంటి ఎఫెక్ట్ అవుతుందని నేను ఆలోచించలేదు. అందరూ ఇప్పుడు నేనే మిస్టేక్ చేశాను, అందరూ నన్నే తప్పు అంటున్నారంటే మరి కరెక్టే కదా, ఇప్పుడు తప్పు చేసింది మీరే కదా. సో ఈ రిలేషన్లో మేజర్ మిస్టేక్స్ అన్నీ కూడా మీ పార్ట్నర్లోనే ఉన్నాయి. సో కాబట్టి తను విక్టిమైజ్డ్, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు. ఇంకొక సినారియోలో ఏంటంటే సో ఎమోషన్స్ని బ్లేమ్ చేసుకుంటూ ఓపికతో ఉన్నారు. సో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు, మీతో క్లియర్ కమ్యూనికేట్ చేసి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కన్వే చేయాలనుకుంటున్నారు, మన ఇద్దరి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ క్లియర్ చేసుకుందాం, నేను చాలా మిస్ అవుతున్నాను, నేను చాలా ప్రేమిస్తున్నాను, నేను I'm sorry, please unblock me. మనస్సు ఏంటంటే వాళ్ళకు మనసు ఏదో కొట్టుకుంటుందన్నమాట. సో వాళ్ళ మనసు మనసులో లేదు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలని ఉంది, సో కానీ మాట్లాడలేకపోతున్నాను, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల్ని కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసుకొని బట్ మళ్ళీ ఎక్కడో స్టక్ అయిపోతున్నారు మైండ్లో. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే మీరేమనుకుంటారో, మీ రిలేషన్ ఎలా ఉంటుందో అని ఏం చేస్తారో అది కూడా తను ఇమాజిన్ చేసుకొని అదే కరెక్ట్ అని నమ్మి స్టాప్ అయిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు. నా చేతుల్లో ఏమీ లేదు, నా వల్ల ఏమీ కాదు, నేనేం చేయలేను. తను తప్పులు చేసి యాక్షన్ మీరు తీసుకోవాలంటే ఎక్కడ కుదురుతుంది, కుదరదు కదా. రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా మీరే యాక్షన్ తీసుకుంటూ వేరే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. మీరేమో యాక్టివ్ పర్సన్, వాళ్ళేమో స్లీపింగ్ పర్సన్. సో ఏంటంటే మీరేమో చాలా యాక్టివ్ పర్సన్ అన్నమాట, ప్రొఫెషనల్గా అయినా సరే రిలేషన్షిప్లో అయినా సరే చాలా యాక్టివ్ పర్సన్ మీరు. సో వీళ్ళేమో కొంచెం మీ అంత ఫాస్ట్ కాదు, వీళ్ళు కొంచెం స్లో మూవింగ్ పర్సనే, వాళ్ళేమో కొంచెం స్లీపింగ్ పర్సన్ లాగా ఉంది ఇక్కడ. సో రిలేషన్షిప్ అనేది బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండాలి. రిలేషన్షిప్ అనేది బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండాలనేది తనకు తెలీదా మరి? ఇప్పుడు కూడా తను అలాగే ఆలోచిస్తున్నారు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఈగో అయితే అసలు ఏం తక్కువ లేదు, చాలా ఈగోయిస్టిక్ పర్సన్ వీళ్ళు, చాలా స్టబాన్ పర్సన్. ఓకేనా? సో ఇక్కడ కనిపిస్తుంది. సో వీళ్ళ మాటే నెగ్గాలి, నాదే నడవాలి, మీరు ఎక్కడికి వెళ్తారులే అని చెప్పేసి ఒక టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మీ గురించి పాస్ట్లో ఎక్కువగా ఆలోచించలేదు అన్నమాట. సో ఏదేమైనా సరే ఇప్పుడు చాలా ఎమోషనల్ బ్రేక్ అయిపోతున్నారు. సో వాళ్ళు మానసికంగా ఏంటంటే మీ ఆలోచనలతోనే వీళ్ళకి ప్రతిరోజు గడిచిపోతుంది అన్నమాట. మీ ఆలోచనలు నిండుకుంటున్నాయి వీళ్ళతో, వాళ్ళ మనసులో మొత్తం మీరే మీరే ఉన్నారు ఇప్పుడు. సో మీతో ఎలాగైనా సరే రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇక్కడ నేమ్ అండ్ లెటర్ పరంగా కూడా చెప్తాను. A letter E L I and OMTF ఈ లెటర్స్ కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ రిలేషన్ అయితే మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలి, ఈ రిలేషన్ మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి, నా వల్ల అవ్వట్లేదు, మళ్ళీ వచ్చి మీతో మాట్లాడాలి, అంటే ఏదేమైనా సరే మళ్ళీ ఈ రిలేషన్షిప్ను ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేయాలి, మన ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉండకూడదు అని చెప్పేసి మీ పార్ట్నర్ మైండ్లో అయితే ఉందండి అదే. ఓకే, మరి ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.